My name is Swaroopa, age thirty one years. నేను ఫస్ట్ టైం ల్యాండ్మార్క్ హాస్పిటల్ వచ్చినప్పుడు మేము కన్సల్ట్ అయిన డాక్టర్ గైనకాలజిస్ట్ దివ్య మేడం. సో దేనికోసం వచ్చామంటే మిస్డ్ పీరియడ్ వల్ల వచ్చాము. సో అంటే మేడం టెస్ట్ చేయించింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. మేడం స్కాన్ చేసిన తర్వాత మ్, చూసి చెప్పడం ఏంటంటే నాకు బైకార్బోనేట్ యూట్రస్ ప్రాబ్లం ఉందని చెప్పారు. సో మాకు అలా చెప్పిన తర్వాత చాలా భయం వేసింది, ఆలోచించాము, చూసాము. అప్పుడు మేడం కేర్ తీసుకుని గైడ్ చేసి మారల్ సపోర్ట్ ఇచ్చింది. సో అలా సపోర్ట్ చేసిన తర్వాత నైన్ మంత్స్ అయింది. నైన్ మంత్స్ అయిన తర్వాత డెలివరీ అప్పుడు కూడా మేడం చాలా బాగా కేర్ తీసుకుని సి సెక్షన్ డెలివరీ బాగా చేసింది. సో అదంతా క్యూర్ కూడా అయింది. డెలివరీ అయిన తర్వాత ప్రాబ్లం కూడా క్యూర్ అయింది. ఇప్పుడు నేను నా బేబీ చాలా హ్యాపీగా అండ్ సేఫ్గా ఉన్నాం. సర్జరీ కూడా, కాంప్లికేటెడ్ సర్జరీ కూడా చాలా బాగా డీల్ చేసి సక్సెస్ఫుల్గా చేసింది madam. Special thanks to Divya madam for curing my problem as in a safe manner.